ఇల్లు
ఆయన బోర్ వేసినప్పుడు చూస్తాం.
బోయపాలెం 2000 గజాలండి.
ఆ బోరే
ఎదురాగా నార్త్ ఫేసింగ్.
అది
ఇది 2000 గజాలు నార్త్ ఫేసింగ్ ఇలా ఉంది.
మన దొరతోటకాడ చూసాడండి ఇల్లు, అలాగే ఫోటోలు తీసుకొని వెళ్ళిపోయాడు.
ఇది పెద్ద అపార్ట్మెంట్స్ అవుతుందండి. ఇది అపార్ట్మెంట్స్ అంటే పెద్ద ఇవన్నీ కూడా డెవలప్మెంట్కి ఇస్తారు. ఇదంతా పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అవుతున్నాయి. అది సాయిబాబా టెంపుల్ అండి, అది బాబా టెంపుల్. అది కాలేజీలు ఏమైనా ఉన్నాయి ఇక్కడ, నారాయణ కాలేజ్, చైతన్య కాలేజ్, ఇన్ని కాలేజీలు ఉన్నాయి ఇక్కడ.
నారాయణ కాలేజ్.
ఇది ఇలా 2000 గజాలు ప్లస్ ఇది 2000, 4000 గజాలు ఫర్ సేల్ అండి. ఇలాగా 4000 గజాలు ఇస్తారు ఇలాగా. ఇది హైవేకి 500 మీటర్లు పరిధి అండి. హైవే నుంచి 500 మీటర్ల పరిధిలో బోయపాలెన్ని 4000 గజాలు సేల్.
అది ఒక అతను తీసుకొచ్చి ఒక అతను
సో ఇందులో 2000 గజాలు కావాలన్నా 2000 గజాలు ఇస్తారండి. మధ్యలో ఇది రోడ్డు అండి.
మొత్తం ఎవరో దొంగల కాడి నుంచే రోడ్డుకి.
ఇది ఇలా రోడ్డు, ఇది అంతా ఇది 40 ఫీట్ రోడ్ అండి. ఇది 40 ఫీట్ రోడ్.
అది
ఇది పెద్ద అపార్ట్మెంట్స్ అవుతుంది అనేది. ఆ పక్కన ఇది 2000 గజాలు అనమాట.
ఇంకొక అతను మరి లేట్ అయింది మనకి.
ఇది 2000 గజాలు ప్లస్ ఇలా బిల్డింగ్ అపార్ట్మెంట్స్ కట్టుకోవచ్చు ఫ్యూచర్లో. ఇది ఒక 2000 గజాలు. సో హైవేకి 500 మీటర్ల పరిధిలో ఇది బోయపాలెంనేషనల్ హైవే నుంచి 500 మీటర్ల పరిధిలో గల 2000 గజాలు. 2000 గజాలు for sale. Boyapalem, Madhurawada next stop Boyapalem దగ్గర.